Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders యొక్క వీడియోలో రీసెంట్గా ఒకరోజు ముందు జరిగిన రెడ్ రెఫరెన్స్ సార్ అలాగే క్రిస్ జాన్సన్ సార్ లైవ్లో మన రెడ్ సార్ చెప్పిన రీలాంచ్ అనే పదం గురించి చాలామంది ఫౌండర్స్ అయితే కొద్దిగా క్లారిటీ క్లియర్గా అయితే చెప్పండి అని చెప్పి నాకైతే ఆ కామెంట్ సెక్షన్లో వాటిలో అడగడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీ అందరి కోసం నేను మళ్ళీ ఆ వీడియో అనేది చూసి ఒక క్లారిటీ అనేది ఇస్తున్నాను. ఒకవేళ ఎవరికైనా ఇంగ్లీష్ వచ్చినట్టు దయచేసి ఒరిజినల్ వీడియోనే పూర్తిగా చూడండి. ఒకవేళ రాని వాళ్ళు నేను చెప్పింది అర్థం చేసుకోవచ్చు. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా మనం ఒక చిన్న రిక్వెస్ట్ ఉందండి మన ఛానల్ తరపు నుంచి మీ అందరికీ. మన ఛానల్ ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ కూడా నేను నెగిటివ్గా మాట్లాడతానా, అంటే కంపెనీ గురించి నెగిటివ్గా మాట్లాడతానా లేదా ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నానా, ఇది మాత్రమే చెప్పండి. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతున్నాను, నెగిటివ్గా మాట్లాడట్లేదు అన్న వాళ్ళందరూ కూడా కింద జస్ట్ ఎస్ అని పెట్టండి. ప్రతి ఒక్కరికి హార్ట్ సింబల్ ఇస్తా. ఓకేనా? ఖచ్చితంగా అండి ఈరోజు మాత్రం మీరు పెట్టాలి. ఎందుకంటే ఇప్పటికీ కూడా ఇంకా కొంతమంది నా మీద నెగిటివ్ వాయిస్లు చేసి ఎవరికో థర్డ్ పార్టీ పర్సన్కి పంపిస్తున్నారంట. నా నెంబర్ పెట్టినప్పుడు నాకే ఫోన్ చేయొచ్చుగా, మళ్ళీ ఎవరెవరికో పంపించి జీకే లుక్స్ నెగిటివ్గా మాట్లాడుతున్నాడు, జీకే లుక్స్ అది చేస్తున్నాడు, జీకే లుక్స్ ఇచ్చేస్తున్నాడు అంటున్నారు. పోనీ నేను నెగిటివ్గా మాట్లాడినట్టయితే నెగిటివ్గా మాట్లాడిన వీడియో చూపించండి. ఆ వీడియోలో నేను ఏ ఏ మాట తప్పు మాట్లాడినా ఆ టైం చెప్పండి, నేను తెలుసుకుంటాను అంటున్నా. వాళ్ళకి అది చెప్పడం రాదంట, అది చూడడం టైం వేస్ట్ అంట. మరి ఏ రకంగా నేను నెగిటివ్ చెప్తున్నాను అంటున్నారు అనేది నాకు అర్థం కావట్లేదండి. ఎందుకంటే మీరు అందరూ చూస్తున్నారు కదా, కేవలం 10-15 మందికి మాత్రం ఎందుకు నెగిటివ్ అనిపిస్తుంది? అనిపిస్తే అందరికీ నెగిటివ్ అనిపించాలి కదా. కాబట్టి నెగిటివ్ అనిపిస్తుందా లేదా, నేను రియాలిటీ మాట్లాడుతున్నానా నెగిటివ్ మాట్లాడుతున్నానా, మీరు ఈరోజు నాకు కింద కామెంట్స్ ద్వారా తెలపండి. ఖచ్చితంగా ఎస్ అని పెట్టండి చాలు. ఒకవేళ నేను నెగిటివ్గా మాట్లాడుతున్నట్టు మీకు అనిపిస్తే నో అని పెట్టండి. ఓకేనండి. కాబట్టి మ్యాక్సిమం నేను చేస్తుంది జెన్యూన్, అంత పర్ఫెక్ట్గా చెప్తున్నాను అనుకుంటున్నాను. ఎస్ అని ఎంతమంది పెడతారు ఈరోజు చూద్దాం. ప్రతి ఒక్కరికి హార్ట్ సింబల్ ఇస్తాను. ఓకేనా? మనం ఇంకా మిగతా టాపిక్లోకి వెళ్ళిపోతాం. ముందుగా ఏంటంటే అసలు మీరు ఈ కంపెనీని ఎందుకు నమ్ముతున్నారు, ఈ కంపెనీ మీద మీకు నమ్మకం ఏ రకంగా వచ్చింది అని చెప్పి మన రెడ్ రెఫరెన్స్ సార్కి ఎక్కువగా క్వశ్చన్స్ వస్తూ ఉంటాయండి. ఎందుకంటే లైవ్ చేస్తూ ఉంటారు కాబట్టి అసలు మీరు ఆన్పాసివ్ కంపెనీని ఎందుకు నమ్మారు, మన యాస్ సార్ ఎందుకు నమ్మారు, ఆ నమ్మకం ఎలా వచ్చింది? ఎందుకంటే ఎవరికైనా సరే సేమ్ క్వశ్చన్ వస్తుంది, ఆ నమ్మకం అనేది ఎలా వచ్చిందని అడిగినప్పుడు మన రెడ్ సార్ ఒకటే చెప్పారన్నమాట. నేను ముందుగా నమ్మేది ఏంటి అంటే మన CEO గారు ఏం సాధించగలరు అన్న విజన్ నాకు తెలుసు. అంటే మన యాస్ సార్ ఏం సాధించగలరో ఆ యొక్క విజన్ అనేది మన రెడ్ సార్కి తెలుసు. ఆ విధంగానే అన్నిటికన్నా ముఖ్యంగా నేను ఎక్కువగా యాస్ సార్ నమ్మడం జరుగుతుంది. ఎందుకంటే ఆయనే మన బిజినెస్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే మనం ఇప్పటికీ చాలా వాటిని సాధించాము అన్నట్టుగా ఆయన చెప్తున్నారు. ఎందుకంటే మనం చాలా వాటిని అయితే సాధించాం, చాలా రకాల డిఫరెంట్ మార్కెటింగ్ అయితే మనం చేసాం. ఇప్పుడు దాకా ఏ కంపెనీ చేయని విధంగా అయితే మనం అన్నీ కూడా చేసాం అన్నమాట. కాబట్టి మనం ఏం చేసాం, మనం ఏం సాధించామో మనకు తెలుసు. బట్ కొంతమందికి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అది ఇబ్బంది అవ్వచ్చు, కానీ అంతా కూడా మనకు పాజిటివ్ వేలోనే ఉంది. ఓకేనా? అలాగే ఆయన మనకి ఇస్తున్న బిజినెస్ మోడల్ ఏదైతే ఉందో, అంటే మన ఆన్పాసివ్ కానివ్వండి లేదా కొత్త బిజినెస్ కానివ్వండి, ఏదైనా సరే ఆయన ఇస్తున్న ఈ బిజినెస్ మోడల్ ఏదైతే ఉందో ఇదంతా కూడా ఒరిజినల్. ఒరిజినల్ డూప్లికేట్ అంటే మనకి దీనికి అర్థం ఏంటంటే, ఒరిజినల్ అంటే ఇప్పుడు మన ఫేస్బుక్ ఉందండి, ఫేస్బుక్ని పేరు మార్చి యాజ్ it is ఫీచర్స్తో, అంటే సేమ్ దాంట్లో ఉన్న ఫీచర్స్తో తీసుకొచ్చిన, లేదా జూమ్ని పేరు మార్చి సేమ్ యాజ్ it is పేరుతో, సారీ యాజ్ it is ఫీచర్స్తో మనం తీసుకొచ్చిన అది మనకి డూప్లికేట్ అవుతుందన్నమాట, లేకపోతే కాపీ అవుతుంది. కానీ ఇక్కడ మనం తెచ్చే ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఒరిజినల్. ఒరిజినల్ అంటే ఇప్పుడు దాకా ప్రపంచంలో ఎవరూ తయారు చేయని ప్రోడక్ట్ అంటే ఇంచుమించు అదే ప్రోడక్ట్, కానీ దాంట్లో ఉన్న ఫీచర్స్ అంటే మనకి ఫేస్బుక్లో ఉన్న ఫీచర్స్ కన్నా మన ఓనెట్లో ఉన్న ఫీచర్స్ ఎక్కువ, అలాగే జూమ్లో ఉన్న ఫీచర్స్ కన్నా మన ఓ కనెక్ట్లో ఉన్న ఫీచర్స్ ఎక్కువ. ఇక్కడ మనం తెచ్చిన ఫీచర్స్ జూమ్ కన్నా ముందు మనం చెప్పాం, అంటే వైట్ బోర్డ్ కాన్సెప్ట్ కానివ్వండి, ట్రాన్స్లేట్ కాన్సెప్ట్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనం చెప్పాం. దాని తర్వాత మిగతా వాళ్ళు చేస్తున్నారు. అంటే ముందు మనకే ఐడియా వచ్చిందంటే ఖచ్చితంగా ఐడియా మనకు వచ్చింది, బట్ ఏంటంటే టెక్నాలజీ పరంగా అందరూ ఇంప్రూవ్మెంట్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి, ఓకేనా. కాబట్టి మనం తెస్తున్న ప్రోడక్ట్స్ అంతా కూడా ఒరిజినల్ అన్నమాట. మనం ఏమీ కాపీ పేస్ట్ చేయట్లే, అంటే ఎవరో తీసుకొచ్చిన ప్రోడక్ట్స్ని మనం అయితే తేవడం లేదు, అంతా కూడా ఒరిజినల్ మన సొంతంగా మనం తయారు చేస్తున్నాం, అవి కొత్తవి, ఓకేనా. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలన్నట్టుగా రెడ్ సార్ చెప్పారన్నమాట. అలాగే చాలామంది నన్ను అడుగుతున్న ఇంకో ప్రశ్న ఏంటంటే, అసలు కొత్త బిజినెస్ ఎందుకు తీసుకొస్తున్నారు, కొత్త బిజినెస్ తేవడానికి గల కారణాలు ఏంటి అన్నట్టుగా క్వశ్చన్ మీకు ఇక్కడ స్క్రీన్ షాట్లు కూడా పెట్టాను అనమాట. ముందుగా ఏంటంటే ప్రజెంట్ మనం తెచ్చిన ఈకో సిస్టమ్ కానివ్వండి, ప్రొడక్ట్స్ కానివ్వండి, అన్నీ కూడా చాలా బాగుంటాయి కదా. మరి మనం అడ్వర్టైజ్మెంట్ కూడా ఆన్పాసివ్ గురించి చాలా చేసాము, మన ప్రోడక్ట్స్ చాలా వాడాము, చాలా కాలం అన్నీ కూడా ప్రోడక్ట్స్ బాగున్నాయి. ఇలాంటి టైంలో మళ్ళీ మనం కొత్త బిజినెస్ తేవాల్సిన అవసరం ఏంటి అన్నట్టుగా రెడ్ సార్ని ఎక్కువ అడుగుతారన్నమాట. ఇక్కడ రెడ్ సార్ ఏం చెప్తున్నారంటే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో టెక్నాలజీ అనేది ఎప్పుడు కొత్త కొత్తగా పెరుగుతూనే ఉంటుందండి. టెక్నాలజీతో పాటు మనం కూడా మన యొక్క టెక్నాలజీని ఇంప్రూవ్మెంట్ చేయాల్సి ఉంటుంది. అంటే ప్రపంచంలో టెక్నాలజీ అనేది ప్రతి సంవత్సరం మారుతూనే ఉంటుంది అన్నమాట. ఏవో కొత్త అప్డేషన్, ఏవో కొత్త ఫీచర్స్ అనేవి వస్తూ ఉంటాయి. దాంతోపాటు మనం కూడా దాన్ని తగ్గ మారాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రీలాంచ్, ఈ రీలాంచ్ అనే పదం దాదాపు ఒక 30-40 సార్లు మన రెడ్ సార్ అయితే వాడారన్నమాట. రీలాంచ్ అంటే ఆల్రెడీ మనం లాంచ్ అయ్యాము, పబ్లిక్లో వెళ్ళాం, ఈ విధంగానే మనం రీలాంచ్ అవుతాం. అంటే మళ్ళీ ఒకసారి పబ్లిక్లోకి లాంచ్ అవుతాం. లాంచ్ అయ్యి మన యొక్క ప్రొడక్ట్స్ కానివ్వండి, మన యొక్క ఫీచర్స్ కానీ అన్నీ చెప్తాం. ఇదంతా కూడా మనకి కొత్త బిజినెస్ మోడల్లోనే రావచ్చు అన్నట్టుగా రెడ్ సార్ చెప్పారు. అంటే మనం గతంలో చెప్పుకున్నాం కదా, ప్రజెంట్ మన ఆన్పాసివ్ పేరు మీద మనం బిజినెస్ రన్ చేయాలంటే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఇబ్బందుల నుంచి మనం బయటపడాలంటే కొత్త బిజినెస్ మోడల్ ద్వారా మనం బయటికి రావాలి. లేదా ఆన్పాసివ్లో ఉన్న ప్రొడక్ట్స్ మనం గతంలో తయారు చేసిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా అవుట్డేటెడ్ అయ్యి ఉండొచ్చు. అవుట్డేటెడ్ అంటే ఆల్రెడీ అటువంటి ఫీచర్స్ కానివ్వండి, అటువంటి సిస్టమ్ కానివ్వండి ఆల్రెడీ మార్కెట్లోకి వచ్చి ఉండొచ్చు. కాబట్టి మనం వాటికన్నా కొత్తగా తేవాలి కాబట్టి మళ్ళీ సేమ్ అయ్యే పేర్లతో తీసుకొచ్చినా అవి కొత్తగా అనిపించకపోవచ్చు. కాబట్టి మనకి ఇప్పుడు కొత్త పేరుతో, కొత్త బ్రాండ్తో, కొత్త ప్రోడక్ట్స్, కొత్త సిస్టమ్ అంతా కూడా రెడీ చేస్తున్నారు. ఆ రకంగానే మనకు అది మార్కెట్లోకి వస్తుంది అన్నట్టుగా ఇక్కడ మనకి రెడ్ సార్ అయితే చెప్పారు. దాన్ని రీలాంచ్ అని చెప్పారన్నమాట. ఒకటికి 4 సార్లు చాలాసార్లు రీలాంచ్ అని చెప్పారు. కాబట్టి సిస్టమ్ అంతా కూడా మనకు మారాలి. ఆ మారిన దాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ఆ విధంగా మనకు ఉంటేనే ఆటోమేటిక్గా మన సక్సెస్ అనేది వస్తుంది అన్నట్టుగా కూడా ఆయన ఇక్కడ చెప్పారన్నమాట. అలాగే మనం సక్సెస్ అనేది త్వరగా అవ్వాలంటే ఖచ్చితంగా మనం తెచ్చే సిస్టమ్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి ఇష్టంగా ఉండాలి. అంటే వాళ్ళు ఇష్టపడే ఈజీగా వాళ్ళు దానికి అట్రాక్ట్ అయ్యే విధంగా ఉండాలి. అది సరికొత్తగా ఉండాలి. అప్పుడే అది ఒక రీలాంచ్ పరంగా వాళ్ళకి తెలుస్తుంది. అంటే మనం మంచిగా ఒక ప్రోడక్ట్ని రీలాంచ్ చేసాము కాబట్టి ఆ ప్రోడక్ట్ అంతా కూడా ఒక మంచి వేలో ఉంది కాబట్టి అదంతా కొత్తగా అనిపిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ ప్రోడక్ట్ అనేది ఇష్టం అవుతుంది. దాని ద్వారా వాళ్ళు ఆ ప్రోడక్ట్ని ఇష్టపడతారు అన్నట్టుగా చెప్పారన్నమాట. ఇక్కడ ఉదాహరణకి ఎలాన్ మస్క్ గురించి అయితే చెప్పారు. అలాగే చాలా బ్రాండ్స్ చెప్పారు. మనకు అర్థమయ్యే భాషలో మనం చెప్పుకుందాం, ఓకేనా. ఇక్కడ ట్విట్టర్ అంటే ఏంటి, ఎక్స్ మనందరికీ తెలిసిందే. ప్రజెంట్ ఎక్స్ అని పేరు మార్చారు. ట్విట్టర్ అనే పేరు మీద అది ఆల్రెడీ సక్సెస్ అయిపోయింది. కానీ ఇక్కడ ఎలాన్ మస్క్ వచ్చి దాన్ని ఎక్స్ కింద కన్వర్ట్ చేశాడు. అలా అని చెప్పి దానికి ఏమైనా ప్రాబ్లం వచ్చిందా అంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. జస్ట్ ఏంటంటే పేరు అనేది రీబ్రాండ్ అయిందండి, వేరే పేరు మీద వచ్చింది. కానీ సిస్టమ్ అంతా కూడా ఇంచుమించు మనకి ట్విట్టరే. దాంట్లో కొత్త ఫీచర్స్ అనేవి యాడ్ అవుతూనే ఉంటాయి, అలాగే పాత ఫీచర్స్ కూడా ఉంటాయి. ఈ విధంగానే ప్రతి ఒక్క కంపెనీ కూడా వారి యొక్క ఐడియాలజీని పేరు మార్చి, అంటే పాత పేరు వల్ల వాళ్ళకి పెద్దగా యూజ్ లేకపోతే ఆ పేరు అనేది మార్చి రీబ్రాండ్ చేసి దాన్ని రీలాంచ్ చేసి దాని యొక్క సిస్టాన్ని కొద్దిగా అప్గ్రేడ్ చేసి మార్కెట్లోకి వదిలితే ఆ రకంగా వాళ్ళందరూ కూడా సక్సెస్ అవుతారు. అలాగే ఎలాన్ మస్క్ ప్రపంచ కుబేరుడు ఎందుకు అయ్యాడంటే అతను చేసే పద్ధతి ఏదైతే ఉందో, అంటే ఎవరూ చేయలేని వాటిని ఆయన చేసి చూపిస్తాడు. అతను తన హద్దును దాటుతాడు. అంటే మీరు ఈ పని చేయలేరు, ఈ పని సాధ్యం కాదు, ఇది ఎవరు కూడా చేయలేరు అన్న విషయాల్ని ఆయన హద్దులు దాటి ముందుకెళ్ళి దాన్ని ఆయన తయారు చేసి చూపిస్తాడు. ఆ రకంగానే ఆయన సక్సెస్ అవుతాడు. కాబట్టి అతను ఎలాన్ మస్క్ అనే వ్యక్తి ప్రపంచ కుబేరుడిగా ఉన్నాడు. అలాగే ఎలాన్ మస్క్ చేసే ప్రయత్నాలు ప్రతిసారి సక్సెస్ అవుతాయి అంటే చాలాసార్లు అతను కూడా విఫలమయ్యాడు. ఎందుకంటే ఎలాన్ మస్క్ చేసినవి కూడా మనకు టెస్లా కారు ఉందండి, బుల్లెట్ ప్రూఫ్ అని చెప్పి ఆయన ఇంట్రడ్యూస్ చేసి ఒక ఈవెంట్కి తెచ్చినప్పుడు ఒక ఐరన్ బాల్తో దాన్ని కొడితే పగలకూడదు లెక్క అయితే, కానీ ఆ రోజు ఒక్కసారికే పగిలిపోయింది, అద్దం అనేది పగిలిపోయింది అన్నమాట. కాబట్టి ఆయనకు ముఖం కొట్టేసినట్టు అయిపోయింది. కాబట్టి ప్రతి ఒక్క సక్సెస్ మ్యాన్ వెనుక ఒక ఫెయిల్యూర్ అనేది ఉంటుంది. ఒకటి కాదు, చాలా ఫెయిల్యూర్స్ అని ఉంటాయి. మనం జస్ట్ ఏంటంటే సక్సెస్ అయిపోయాడు పలానా అతను చేసాడు ప్రోడక్ట్ మనం తేవట్లేదు, మన ONPASSIVE కంపెనీ ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు, మిగతా వాళ్ళందరూ సక్సెస్ అవుతున్నారు మనం అనుకోవచ్చు. బట్ ఏంటంటే రియాలిటీ పరంగా కొన్ని వందల సార్లు ఫెయిల్ అయిన తర్వాతే ఒకసారి మనం సక్సెస్ అవుతాం. ఈ వందల సార్లు ఫెయిల్ అయిందంతా కూడా ఒక్కసారి సక్సెస్తో కొట్టుకెళ్ళిపోతుంది అన్నమాట. కాబట్టి మనకు కావాల్సింది ఏంటంటే ప్రోడక్ట్ ఏ పేరు మీద వస్తుంది, ఎలా వస్తుంది, ఏంటి అనేది కాదు, మనం ఏ రకంగా సక్సెస్ అయ్యాము, అన్నది మనకు ముఖ్యం అన్నమాట. కాబట్టి ఎన్నో కష్టాలు పడి, ఎన్నో నష్టాలు పడి, ఎన్నోసార్లు ఫెయిల్ అయితేనే మనకు ఒక సక్సెస్ వస్తుంది. ఓకేనా? ఇక్కడ నేను ఏదో మీకు మోటివేట్ చేయట్లేదు, ఇదంతా ఫ్యాక్ట్ అండి, ఇదంతా నిజం. ఒక యూట్యూబర్గా నేను కూడా స్టార్ట్ చేసినప్పుడు నా ఛానల్కి అప్పట్లోనే ఇబ్బందులు అనేవి వచ్చాయి, ఇప్పుడు కూడా ఇంకా వస్తున్నాయి. అయినా సరే నేను ముందుకు వెళ్తున్నానంటే మనం చేసే దాంట్లో నిజాయితీ ఉన్నప్పుడు మనం తప్పకుండా ముందుకు వెళ్ళాలి, దాంట్లో భయపడాల్సిన అవసరం లేదన్నమాట. కాబట్టి ఎవరైతే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ జెన్యూన్గా అనిపిస్తుందో, అంటే ఎక్కడ హైప్ క్రియేషన్ ఉండదు, అలాగే ఎక్కడ నెగిటివిటీ ఉండదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను మీకు అనిపిస్తుందో, దయచేసి మీరు అందరూ కూడా కింద ఎస్ అనేది పెట్టండి. దాన్ని బట్టి మిగతా వాళ్ళకి కూడా అర్థం అవుతుందన్నమాట. దయచేసి ఒక్కరోజు నాకు కామెంట్స్లో ఎస్ అని పెట్టండి. మినిమం ఒక 1000 కామెంట్స్ అయినా రావాలని కోరుకుంటున్నాను. ఎంతమంది మనల్ని ఏ రకంగా ఫాలో అవుతున్నారు, ఏ రకంగా అర్థం చేసుకుంటున్నారని నాకు కూడా క్లారిటీ వస్తుంది. ఓకేనండి. ఇక్కడ కామెంట్స్ బట్టో, లైక్స్ బట్టో, సబ్స్క్రైబర్స్ బట్టో డబ్బులు రావు. అలాగే డబ్బులు రావట్లేదు నా ఛానల్ నుంచి అని కూడా మీకు రీసెంట్గా ప్రూఫ్ చూపించా. డబ్బుల కోసం చేయట్లే, మీకు ఒక మాట ఇచ్చా నేను. 1 year back నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు ఆగిపోయినప్పుడు ఒక మాట ఇచ్చాను, ONPASSIVE కంపెనీలో డబ్బులు వచ్చే వరకు నేను వీడియో అనేది కంటిన్యూ చేస్తానని. ఆ రకంగానే కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా నా ఈ మెయిన్ వీడియోలో మీకు వేరే కాన్సెప్ట్ల గురించి, వేరే వాటి గురించి చెప్తే మీరు ఇబ్బంది పడుతున్నారని దాదాపు 2 వారాలు బట్టి ఎటువంటి వాటి గురించి కూడా నేను పూర్తిగా చెప్పడం లేదు, మీకు కూడా తెలుసు. కాబట్టి నేనైతే మారాను, మీరు మారమన్నారా నేను మారా. మారినా సరే ఇంకా కొంతమంది నెగిటివ్ కామెంట్స్, నెగిటివ్ వాయిస్లు, నెగిటివ్ ఫోన్ కాల్స్ చేస్తుంటే ఎటువంటి యూజ్ ఉంటుంది చెప్పండి, అంతే కదా. ఎందుకంటే నేను చేసే తప్పు కాదు, అయినా సరే మీరు ఇబ్బంది పడుతున్నారని నేను మారాను. మారినప్పుడు మీరు కూడా దాన్ని అర్థం చేసుకోవాలి కదా. ఓకేనండి, thank you. వీడియోలు ఇంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.